ఇది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే ఇంటర్నేషనల్ మార్కెట్ ఇది. కొబ్బరి దాదాపు ఒక రెండు వేల మొక్కలు ఉంటాయి.
పర్లేదా? కొబ్బరి మంచి దిగుబడి వస్తుందా?
ఈ పాత్రలో ఐదు వందల కేజీలు ఆకు పడుతుంది మనకు.
పడుతుంది. అందులో వేసుకున్నప్పుడు మనకు హాఫ్ లీటర్ అని వెళ్తే
యావరేజ్ హాఫ్ లీటరు ఎనిమిది వందల కేజీలు వస్తుంది పర్ ఇందులో వస్తుంది.
ఎనిమిది వందల కేజీల Vermi Compost వస్తుంది. ఎన్ని రోజులకు?
నలభై ఐదు వేల ఎకరాలు ద్రాక్ష పండింది ఎయిటీస్లో.
అప్పట్లో ఎయిటీస్లో. చూపిస్తున్నారా? వచ్చిన అందరికి కూడా చెప్తారా ఏది?
అందరికీ నేను ఓపిక, నాకు వేరే పని లేదు.
హైదరాబాద్కు అత్యంత సమీపంగా పదకొండు ఎకరాల భూమి నుంచి మొదలుపెట్టి వంద ఎకరాలకు దాన్ని విస్తరించి అనేక రకాల పంటలు ఇక్కడ పండిస్తున్నారు. కేవలం పంటలు పండించడమే కాదు, ఆధునిక వ్యవసాయాన్ని నేర్చుకోవాలనుకునే రైతులందరికీ కూడా ఇది ఒక పాఠశాలగా కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు, ఏదైనా కొత్త అంశాలు నేర్చుకోవాలి అనుకున్న వాళ్లకు ఏ ఏ రకాల అంశాలు ఇక్కడ లభించే అవకాశం ఉందనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు Gade Raja Shekar గారు ఉన్నారు. మొత్తం మనమున్న ఈ వ్యవసాయ క్షేత్రము హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పదహారు ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. దీంతో పాటుగా ఇక్కడికి సమీపంలోనే ఇంకా అనేక రకాల వ్యవసాయ క్షేత్రాల్లో అనేక రకాల పంటలు కూడా సాగు చేస్తున్నామని వారు చెప్పారు. పదకొండు ఎకరాలతో మొదలుపెట్టారు పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో. మొత్తము మెల్లమెల్లగా వంద ఎకరాలకు వ్యవసాయాన్ని విస్తరించామనేది వారు చెప్తా ఉన్నారు. వారి మిత్రుడు ఆ హీరాలాల్ భాటి గారు వారి క్షేత్రం ఇది. వారు పూర్తి స్థాయిలో వ్యవసాయంలో చాలా అనుభవం ఉంది. అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. పంటలు సాగు చేయడం కాకుండా అనేక రకాల Vermi Compost తయారు చేయడం అయితేనేది, పంటలని డ్రై చేసి వాటిని వాల్యూ యాడ్ చేసి అమ్ముకోవడం అయితేనేది, దాంతోపాటుగా ఆ ద్రాక్షలో కూడా వాళ్ళు గతంలో కిస్మిస్ అంటే డ్రై చేసి ద్రాక్షను అమ్మిన ఎక్స్పోర్ట్ చేసిన అనుభవం ఉంది. అదేవిధంగా ఎసెన్షియల్ ఆయిల్స్ తీస్తున్న అనుభవం, జెరేనియం అంటే ఆయిల్స్ తీస్తున్న అనుభవం కూడా ఉంది. ఈ వీడియోలో మాత్రం మనము మొత్తం ఈ పదకొండు ఎకరాల నుంచి వంద ఎకరాలకు ఏ విధంగా పెంచారు, ఏమేం పంటలు వాళ్ళు సాగు చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం అడుగుదాం. అనేక రకాల అంశాలు ఉన్నాయని చెప్తున్నాం కాబట్టి ఆయా అంశాలను కూడా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క సబ్జెక్టు వారీగా మీ కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. ముందుగా మనం రాజశేఖర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం రాజారెడ్డి.
సార్, మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయంలో ఉన్నారు?
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది నుంచి మొదలుపెట్టారు. ఇరవై రెండు, ఇరవై నాలుగు, నలభై ఆరు సంవత్సరాలు. ఇప్పుడు మనం ఉన్నది ఎన్ని ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఇది?
ఇది పదహారు ఎకరాలు.
పదహారు ఎకరాలు.
ఇది రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది, బెంగళూరు హైవేకి ఐదు ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు, షార్ట్ వే అయితే త్రీ కిలోమీటర్ ఎయిర్పోర్ట్కి.
ఏది? బెంగళూరు హైవేకి. ఓఆర్ఆర్ నుంచి అయితే రెండు మూడు, ఏది ఎయిర్పోర్ట్కు. హైదరాబాద్కు అతి సమీపంగా ఉన్నారు. హైదరాబాద్కు అతి సమీపంగా అత్యంత ఖరీదైన భూముల్లో వ్యవసాయం చేస్తున్నారు ఈ మొత్తం.
హైదరాబాద్ నుంచి షార్ట్లీ ట్వంటీ కిలోమీటర్స్ అంతే.
సో ఇక్కడ సార్ వాళ్ళ సొంత ఊరు వచ్చేసి పెద్ద షాపూర్ గ్రామము, శంషాబాద్ మండల పరిధిలోనే ఉంటుంది కదా సార్?
అవును,
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పెద్ద షాపూర్ గ్రామం అది. సో డెబ్బై ఎనిమిది నుంచి వ్యవసాయం చేస్తున్నాం అంటున్నారు.
అవునండి.
పదకొండు ఎకరాల్లోనే మొదలు పెట్టామన్నారు ద్రాక్ష.
ద్రాక్ష ఉండింది పదహారు ఎకరాలు,
ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నారు?
తొంభై ఆరు ఎకరాలు,
తొంభై ఆరు ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు.
ఆరు గార్డెన్ల కింద, అన్ని గేటెడ్ కమ్యూనిటీ కిందనే, అన్ని ఆధునిక వ్యవసాయాలతో మామిడి, కొబ్బరి, దొండ, దీర్ఘకాలిక పంటలతో సహా మళ్ళీ మెడిసినల్ ప్లాంట్స్ అయిన జెరేనియం కానీ పామరోజా కానీ ఇవి పండించుకుంటూ, ఇంకొక పక్క సోలార్ డ్రయర్ తోటి పూలు, మన సెంటెడ్ గులాబీ.
ఆరు.
అది కాకుండా మేము చిన్న యూనిట్ పెట్టిన తర్వాత సక్సెస్ అయినాక దానికంటే ఆరు రెట్ల పెద్ద సోలార్ డ్రయర్ మేము స్వతహాగా తయారు చేసుకున్నాం.
ఇది సోలార్ డ్రయర్.
ఇది
తొంభై ఆరు ఎకరాల్లో ఏ ఏ పంటలు ఎంతెంత భూమిలో సాగు చేస్తున్నారు?
నలభై ఐదు ఎకరాల్లో మామిడి ఉంటుంది, మామిడి ఉంటుంది, మీ
నలభై ఐదు ఎకరాల్లో మామిడి తోట. ఇక్కడ ఇక్కడ ఉందా? ఈ పదహారు ఎకరాల్లో లేనట్టుంది.
పక్క తోటలో ఉంటాయి.
ఆహాహా.
ఆడ పది, అక్కడ ఒక పది, మిగతా నాలుగు జాగాలలో పదకొండు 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 ఇంటూ నాలుగు నలభై నాలుగు ఎకరాలు మామిడి తోట, పద్దెనిమిది సంవత్సరాల తోటలు ఉన్నాయి అవి.
నలభై నాలుగు నలభై నాలుగు నలభై ఐదు ఎకరాలు మామిడి తోట, పద్దెనిమిది సంవత్సరాలవి.
అలాగే కొబ్బరి కూడా, కొబ్బరి దాదాపు ఒక రెండు వేల మొక్కలు ఉంటాయి.
కొబ్బరి కూడా ఉన్నది. పర్లేదా? కొబ్బరి మంచి దిగుబడి వస్తుందా ఈ ప్రాంతంలో?
మంచిదని అంటే ఎంత కేర్ టేక్ మీద డిపెండ్ ఉంటుంది అది. నలభై ఐదు రోజులకు ఒకసారి క్రాప్ తీస్తాం మేము.
ఆహాహా, ఓకే. సో మనం మరొక వీడియోలో కొబ్బరి సాగులో ఉన్న మీ అనుభవాన్ని, అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో కొబ్బరి సాగు అంత ఈజీ కాదు, వాతావరణంలో తేమ శాతం తక్కువగా ఉంటుంది, పొడి వాతావరణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాదేమో అన్న దాంట్లో చాలామంది ఉన్నారు. కాబట్టి మీ అనుభవాన్ని మనం పూర్తి స్థాయిలో ఇంకొక వీడియోలో వివరిద్దాం మనం.
సరే సరే,
సో ఇప్పుడు మీ దగ్గర నలభై ఐదు ఎకరాల్లో మామిడి తోట ఉంది, కొబ్బరి ఉంది, దొండ కూడా ఉందని అన్నారు. ఎన్ని ఎకరాల్లో ఉంటుంది దొండ?
ఆరు ఎకరాలు ఉంటుంది, రెండు గార్డెన్లలో ఉంది.
ఆరు ఎకరాలు.
మిగతా వాటిలో నుంచి జెరేనియం వచ్చినందుకు కొద్దిగా వాటిని తగ్గించినాము.
ఆహాహా.
కనుక దొండ ఖచ్చితంగా ఫార్మర్ మాత్రం పెద్ద తోటలు ఉన్న వాళ్ళు మాత్రం దొండ వేసుకోవాల్సిందే, వేయాలి, తప్పకుండా వేయాలి.
దొండ వేయాలంటారు.
అది సంవత్సరం పొడుగునా ఎనిమిది నెలలు ఖచ్చితంగా క్రాప్ వస్తూనే ఉంటుంది, ఎప్పుడూ నష్టం రాదు దానికి.
అదే అదే.
అతి అతి కనిష్టంగానైనా డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలు పర్ ఎకర్ లాభం ఉంటుంది.
సో దొండ అనేది వేసుకుంటారు,
అది దేశవాళీ దొండ కంటే ఈ పెన్సిల్ దొండ, గుజరాతీ పెన్సిల్ దొండ అనేది నేను వెరైటీ కొత్తగా వేసుకున్నా, దాంట్లో మంచి లాభాలు వచ్చినాయి.
గుజరాతీ దొండ అన్నాడు.
దాదాపు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు పర్ ఎకర్ వస్తుంది.
సో మీ దగ్గర ఇంకా పంటలతో పాటు ఈ పంటల సాగుకు కావాల్సిన అనేక రకాల అంశాలు కూడా ఉన్నట్టున్నాయి. ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్దామా మనం?
తప్పకుండా తప్పకుండా, welcome.
రైట్. ఇది సోలార్ డ్రైయింగ్ యూనిట్ అన్నారు. ఈ షెడ్లన్నీ ఎందుకు సార్? అంటే ఎప్పటి నుంచో ఉన్నాయా మీకు?
ఇవి ఇవి దాదాపు ముప్పై సంవత్సరాల చెట్లు. ఇవి
ముప్పై సంవత్సరాల క్రితం. అంటే మీరు వ్యవసాయం మొదలు పెట్టినాక ఒక పది సంవత్సరాలకు అట్లా.
ద్రాక్ష తోటలు ఉన్నాయి. ఇదంతా ఇదంతా ద్రాక్షనే.
ఇదంతా ద్రాక్ష. ఆహాహా,
ఇప్పుడు మీకు కనిపించే ప్రతి ప్లాటు ద్రాక్ష ప్లాట్లే. ఆ కడీలన్నీ లాగేసేసి వేరే పంటలు వేసుకున్నాం మనం.
ఓకే ఓకే. ఆహాహా. ఎందుకని ద్రాక్ష నుంచి బయటకు వచ్చినారు మీరు?
అప్పుడు డ్రిప్ తెచ్చుకున్నాం.
అప్పట్లో ద్రాక్ష బాగా చేసి.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ దీని మీద ట్యాక్స్ వేసిండ్రు.
దీని మీద ఆహాహా ప్రాసెస్ చేసి
ఏది ప్రాసెస్ మీద, పచ్చి పంట మీద, పచ్చి గ్రేప్స్ అమ్మితే ఏ ట్యాక్స్ లేదు.
ఓకే.
అది ప్రాసెస్ ఎప్పుడైతే చేస్తారో మీకు డ్రై ఫ్రూట్కి పోతున్నారు కనుక టెన్ పర్సెంట్ కట్టమని చెప్పేసి మాకు నోటీసులు ఇచ్చారు. అది గిట్టుబాటు కాదు మనకు. ఒక పక్క మహారాష్ట్ర మన మీద డామినేట్ చేస్తుంది. పంట దిగుబడి అప్పుడు స్టార్టింగ్లో పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు పర్ ఎకర్ ఖర్చు వచ్చేది పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో. అది టూ థౌజండ్కి వచ్చేసరికి లక్ష రూపాయలకు పోయింది ఖర్చు.
ఖర్చు, పంట సాగు ఖర్చు సంవత్సరానికి.
బయటి మహారాష్ట్ర నుంచి వచ్చి తెగుళ్ళ బారి ఎక్కువైపోయి రోగాల అది ఇవి రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి డౌనీ మిల్డ్యూ, అంత్రాక్సినెస్ ఇవి విపరీతంగా అయిపోయి ఖర్చులు ఎక్కువైపోయినాయి.
అదే అదే
దాదాపు తెలంగాణ ప్రాంతంలో ఈ మహేశ్వరం, శంషాబాదు, చేవెళ్ళ అండ్ కొత్తూరు మండలాల ప్రాంతంలో అటు మేడ్చల్ సైడ్లో కలిపి నలభై ఐదు వేల ఎకరాలు ద్రాక్ష పండింది ఎయిటీస్లో.
అప్పట్లో ఎయిటీస్లో
ఆ ఇరవై ముప్పై సంవత్సరాలు బ్రహ్మాండంగా నడిచింది. తర్వాత తెగుళ్ళ బారిన పడడం, బయటి మార్కెట్ రావడం, గవర్నమెంట్ రెజిన్స్ తయారు చేసే దాని మీద ట్యాక్స్ వేయడం, ఇవన్నీ మూల కారణాలు అయిపోయి సమూలంగా ద్రాక్షను తీసేయడం మొదలుపెట్టేసి
పంట సాగు కష్టమైంది. పంట అనేది ఇప్పుడు ఏ పది ఇరవై ఎకరాలు ఏం మిగిలిందో అంతే.
కేవలం మీకు మేడ్చల్ ఏరియాలో దొరుకుతుంది.
మీరు పదకొండు ఎకరాలలో వ్యవసాయం మొదలుపెట్టినన్నారు మీ మిత్రుడు హీరాలాల్ గారు, మీరు అందరు కలిసి.
అవును అవును,
సో ఈ వంద ఎకరాల భూమిని ఎట్లా సంపాదించగలిగారు? తొంభై ఆరు ఎకరాలు పంటల మీదనే వచ్చిందా వేరే?
క్రమేపీ మాకు పంటలు వచ్చినాయి అప్పుడు. అదే చెప్పాను కదా మీకు. అవును, మేము డెబ్బైలో కొనేసి ఎప్పుడైతే ఎనభై ఎనభై ఐదు దాకా పంటలు పండించినామో ద్రాక్షలనే బ్రహ్మాండంగా పంటలు వచ్చినాయి మాకు. సైడ్లో మాకు దొండ వేసుకొని ఆ పైసలు ఖర్చులు పెట్టుకునేది లేబర్కు.
ఆహా, ఏది పంటల సాగుకు అవసరం, మెయింటెనెన్స్కి పోయేది.
దొండలో వచ్చిన పైసలు లేబర్ని ఖర్చు చేసి మెయింటెనెన్స్ చేస్తే సంవత్సరం నాటికి వచ్చే క్రాప్ మొత్తం మాకు లాభం కింద కన్వర్ట్ అయ్యేది.
ద్రాక్ష మీద వచ్చేది లాభం మీద వచ్చేది, వచ్చిన వచ్చిన లాభాలతోటి భూములు కొను
ప్రతి సంవత్సరం కొనుక్కుంటూ పోయినాం. అప్పుడెంత నాలుగు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు రూపాయలు ఎకరా.
ఎకరం
ఆ తర్వాత ఇప్పుడిప్పుడు వచ్చింది, ఇప్పుడు ప పద్నాలుగు వేలు, పద్నాలుగు కోట్లు, పదిహేను కోట్లు ఎకరా
ఎకరం. సో అట్లా ఆ రోజుల్లో పంట మీద తీసుకుంటా చేసుకుంటూ వచ్చినారు.
చేసుకుంటూ వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఏంటి సార్ ఈ షెడ్లో ఏమో చేస్తున్నారు, ఇది పసుపు అండి ఇది?
ఇది పసుపు, ఇది ఈరోడ్ వెరైటీ, సేలం అంటాం మనం.
ఆహాహా
ఈరోడ్ కాకుండా ఈరోడ్ మార్కెట్ అది, కానీ సేలం వెరైటీ ఇది.
ఆహాహా సేలం వెరైటీ.
ఇందులో కుర్కుమిన్ పర్సెంట్ బాగుంటుంది.
పసుపు బాగానే వేసుకున్నట్టున్నారు చాలా భూమిలో ఇక్కడ కొంత కొంత.
మేము పదహారు పద్దెనిమిది ఎకరాలు ఉండింది, క్రమేపీ తగ్గింకుండా వచ్చింది. కానీ ఈ సీడ్ మాత్రం నిలబెట్టుకోవాలని ఒక వన్ ఎకర్ మాత్రం సాలిడ్ చేసి పెట్టుకున్నాము. ఈ సీడ్ను రేపు ప్రాపగేట్ చేసుకొని మళ్ళీ పది ఎకరాలు చేయాలని, అది కూడా సాయిల్ లెస్ పాలీబ్యాగ్స్ వచ్చినాయి ఇప్పుడు.
ఆహాహా
ఆ ఆధునిక వ్యవసాయానికి ఈ విత్తనాన్ని వాడుకొని చేద్దామని ప్లానింగ్ ప్రకారం ఇది పెంచుకుంటున్నాం.
కొత్తగా వేసుకున్నారు, గతంలో ఉండేది మీకు.
రెండు నెలల నాటికి తప్పకుండా దీన్ని మంచిగా ప్రాపగేట్ చేసి ఇంకా ముందుకెళ్తాం.
కుర్కుమిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
Hundred percent five to seven percent వస్తుంది. అయితే దాంట్లో మేము ఎంతవరకు వచ్చామనేది రేపు పికప్ చేసిన తర్వాత టెస్ట్ చేస్తే క్లియర్ అవుతుంది.
టెస్ట్ చేసి కూడా చూసుకొని. అదే అక్కడ ఏదో అంటే Vermi Compost షెడ్ అది.
రండి సార్, మీరు రండి, చూపిస్తాను.
జాగ్రత్త సార్ రాళ్ళు.
మీ వయసు ఎంత ఉంటుంది సార్ సుమారుగా?
Seventy two sir.
Seventy టూలో ఫిఫ్టీ ఇయర్స్ వ్యవసాయంలోనే ఉన్నారు పూర్తిగా.
ఉన్నాను ఉన్నాను అట్లా అంటే నా క్యాజువల్ లేబర్గా ప్రారంభించి పదకొండో ఏటనే, నా వయసు పదకొండో ఏటనే పని మొదలుపెట్టినా, చదువు లేదు.
పదకొండో ఏట.
ఇది ఈ వర్మి వాషు ఈ టోటల్ బ్యాగ్స్లో నుంచి అండర్ పైప్ లైన్ కనెక్ట్ చేసి ఇక్కడికి వచ్చి ఆ డ్రాప్స్ పడతాయి చూడండి, పడుతున్నాయి.
ఆహాహా. ఓకే, అందులో పడుతున్నాయి.
ఇది seven hundred and fifty litre tank అది. ఇది వర్మి వాష్.
ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు ఇదంతా?
ఈ బ్యాగ్లో ప్రతిదానికి ఒక బుడ్డి ఉంది.
కింద
ఇందులో నుంచి మేము నీళ్ళు ఇస్తాం కదా, ఏది వామ్స్కు
వా ఈ దీంట్లో పెరిగే వానపాములకు మనం ఏదైతే వాటర్ స్ప్రే చేస్తామో.
ఇస్తామో అవి ఎక్కువ అంటే తీయడం మొదలెట్టినాము. ఇది చూడండి ఎంత బాగుందో, తేయాకు పొడిలాగా ఉంటుంది, అంటుకోదు మీకు, మీరు ఏం చేసినా అంటుకోదు.
అవును అవును.
అంటే ఇప్పుడు అది ఆ వామ్స్ విసర్జించిన పొడి అనమాట, అది ఇది పేడ కాదు.
అదే అదే. సో ఇట్లా మీరు తయారు చేస్తున్నారు.
నేను ఈ మొత్తం అంతా డీసెంట్రలైజేషన్ ఆ పైప్ పెట్టేసి అక్కడ కలెక్ట్ చేస్తాం. ఎప్పుడైతే నింతదో వాటితో స్ప్రే చేస్తాము, ప్లస్ చెట్లకు పోస్తాం.
ఆహాహా.
గ్రోతింగ్ ప్లస్ పెస్ట్ కంట్రోల్ రెండు అవుతాయి.
ఓకే, ఈ ట్యాంక్ అంతా నింపుకుంటున్నారు.
అది మనం అది కొనాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ లీటర్ అది.
అదే అదే. దాన్ని దీంట్లో నుంచి ఈ వాటర్ భూమిలోకి వెళ్ళిపోకుండా కింద ఈ గ్రోయింగ్ బ్యాగ్స్లో పెట్టుకున్నారు కాబట్టి ఒక్కొక్క దగ్గర నుంచి తీసుకొని దాన్ని స్టోర్ చేసుకుంటున్నారు.
ఈ బ్యాగు దాదాపు మూడు వేల ఆరు వందల రూపాయలు ఒకటొకటి.
ఒకటి ఎంత సార్ దీని కెపాసిటీ ఎంత ఉంటుంది అంటే ఎంత?
మళ్ళీ ఇది ఇది twelve by four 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 by twelve by two, height రెండు ఫీట్లు, పన్నెండు ఫీట్లు పొడవు, నాలుగు ఫీట్లు వెడల్పు,
ఆహాహా. హైట్ ఏమో రెండు ఫీట్లు, వెడ ఈ నాలుగు ఫీట్లు వెడల్పు. ఎంత ఎన్ని ఎన్ని ఎంత బరువు ఉండే?
ఎనిమిది వందల కేజీలు వస్తుంది పేడ ఇందులో వస్తుంది.
ఎనిమిది వందల కేజీల Vermi Compost వస్తుంది. ఎన్ని రోజులకు? ఒక forty five Forty డేస్లో.
forty days. దీంట్లో ఫాస్ట్ వామ్స్ మీద మనం వదిలిపెట్టే వామ్స్ మీద డిపెండ్ ఉంటుంది.
ఏది నేల మీద కంటే కూడా ఇంకా దీంట్లో స్పీడ్గా వస్తుందా?
ఎందుకంటే దీంట్లో ఆక్సిజన్ ఎక్కువ దొరుకుతుంది.
ఆహాహా, దగ్గరకు.
మట్టిలో కంపాక్ట్ కావటం మూలాన పశువుల కోసమని చాలామంది కప్పేస్తారు.
అవును.
మేము ఇది ఆక్సిజన్, ఓపెన్ ఆక్సిజన్ ఇది.
ఓకే, ఇది ఎందుకు పైన ఈ బ్లూ నెట్ పక్షులు రాకుండా?
పక్షులు వస్తాయి, బల్లులు, తొండ తొండలు, ఎలకలు, ఖాస్కర్ కొంగలు.
ఆహాహా. ఓకే.
ముక్కు పొడుగు ఉంటుంది కనుక వాటి మీద ఆలేసి తవ్వేసి పక్క తినేస్తాయి.
అదే అదే.
అయితే వామ్స్ పర్సంటేజ్ తగ్గిపోతాయి, పైకి రావు. పైకి రాకపోతే పై పెండను తినవు అవి.
అవును అవును, అంత అది కంపోస్ట్ కాదు సరిగ్గా.
సో మా ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఉండడం వల్ల ఏమంటే ఎక్కడైతే పెండ ఉంటుందో అక్కడ తినడం మొదలెట్టేస్తాయి.
అవును.
దానికోటి వామ్కు ఒక అలవాటు ఉంది, per day twenty four hours hundred and forty times cycling చేస్తుంది.
తింటూనే ఉంటుంది, విసర్జిస్తూనే ఉంటుంది.
ఇస్తూ ఉంటుంది, తిరుగుతుంటుంది పైకి కిందికి.
ఆహాహా, రన్నింగ్ కూడా.
గుల్లబార్చడానికి దానికి న్యాచురల్గా భగవంతుడు ఇచ్చిన వరం అది.
అదే అది తిరుగుతుంటేనే మన.
ఆ హ్యాబిట్ వల్ల రైతుకు అది లాభం చేస్తుంది.
అవును.
యాక్చువల్లీ విషయం అది.
ఓకే ఓకే, మీకు కావాల్సిన వర్మి అంతా కూడా మీరే తయారు చేసుకుంటున్నారు.
ఆ ప్రమ్ది ఇప్పుడెంత ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది.
ఇక్కడ ఏం పెస్టిసైడ్స్ ఇట్లాంటివి వాడారా?
వర్మి
ఎరువులు, పెస్టిసైడ్స్?
వాడుతున్నాము, సెమీ ఆర్గానిక్ అనుకోండి. అంత అంతవరకు పూర్తిగా ఇంకా మేము అంటే ఆ స్థితికి చేరల.
ఆహాహా.
టోటలీ ఆర్గానిక్లోనే పండించి ఇంకొకటి, మేము ఆర్గానిక్లో పండిస్తే కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అవును
అది ప్రజలకు అమ్ముదామని చెప్తే మా మాట ఇప్పట్లో నమ్మేటి వాళ్ళు లేరు.
అవును అవును.
క్రమేపీ మార్కెట్ కూడా అలవాటు పడితే మేము ఆ పని చేద్దామని చెప్పేసి నేను ఆలోచనలో ఉన్నా.
అదే అదే.
అదే సెమీ ఆర్గానిక్ నుంచి ఫుల్ ఆర్గానిక్ కానీ కన్వర్ట్ చేస్తాను తప్పకుండా, అది నా ఉద్దేశం.
ఓకే, ముందుకెళ్దాం రండి. సార్ ఇక్కడ జెరీనియం కూడా తీస్తున్నామని అన్నారు, అంటే ఆయిల్.
అవును,
ఇది ఎన్ని ఎప్పటి నుంచి చేస్తున్నారు జెరీనియం ఆయిల్ తీయడం అనేది?
ఇది రెండో సంవత్సరం కంటిన్యూ అవుతుంది.
రెండో సంవత్సరం,
మొదటి సంవత్సరంలో నాలుగు క్రాపులు కోసినాము, ఇప్పుడు ఐదో క్రాప్ పెరుగుతుంది.
నాలుగు క్రాపులు. ఆహాహా, ఇప్పుడు ఐదోసారి.
అంటే మొదటి దశలో ఉంది, ప్రూనింగ్ చేస్తాం. అది
ఆహా, రెగ్యులర్గా వచ్చేటాకు పెట్టుకోవాలి. ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
మేము ఆరు ఎకరాలు వేసినాము, ప్రస్తుతం నాలుగు ఎకరాలు మాత్రమే ఉంది.
ఆరు ఎకరాలు. మీరే ఆయిల్ తీస్తారా? యూనిట్ ఉందా మీకు?
ఉంది ఆల్రెడీ డిస్టిలేషన్ ప్లాంట్ ఉంది మనకు, వన్ టన్ కెపాసిటీ అది.
ఆహా, ఓకే, అక్కడ ఉంది. ఆహాహా.
అది మొత్తం బాయిల్ సిస్టమ్, స్టీమ్ వల్ల ఎస్టాబ్లిష్ అయ్యి పర్ఫ్యూమ్ బయటకు వస్తుంది.
ఆహాహా. దాని ఆయిల్ రేట్ ఎట్లా పోతున్నది?
ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు అన్న
ఎనిమిది నుంచి పద్నాలుగు వేల రూపాయలు ఒక లీటరు.
ప్రస్తుతం పదివేలు ఒక లీటరు, ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు ఫ్లక్చుయేషన్ ఉంటుంది, డిపెండ్ ఆన్ సీజన్ బట్టి.
మధ్యలో రేట్లు ఒక్కోసారి మారుతూ అటు ఇటు ఫ్లక్చుయేషన్ ఉంటుంది. అదే అదే అదే. ఆవులు ఉన్నాయా మీకు? ఎన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ?
ఫర్మెంటేషను తొమ్మిది ఆవులు ఉంటాయి, ఒక ఎనిమిది గేదెలు ఉంటాయి.
తొమ్మిది ఆవులు, ఎనిమిది గేదెలు.
అవి కాకుండా కూడా చుట్టూ గోశాలలు ఉన్నాయి మా తాన.
ఆహాహా.
అక్కడ నుంచి పేడ తెప్పించుకొని ఇక్కడ పోసి పెట్టి డిజాస్టర్ అయిపోయిన తర్వాత ఈ బ్యాగ్లలో వేస్తాం.
ఆహా, ఏది Vermi Compost బ్యాగ్లలో వేస్తారు. మళ్ళీ ఇక్కడ పసుపు తీసే మిషన్ కూడా పెట్టుకున్నట్టున్నారు మీరు.
ఇది పసుపు పండించిన వెంటనే హార్వెస్ట్ చేసి ఫస్ట్ పచ్చి పసుపును తీయగానే తుంచేసి ఆకులు వేడి చేసి దీంట్లో వేసేసి బాయిల్ చేస్తాం.
ఏది పసుపు ఉడికేయడానికి?
పచ్చి పసుపును బాయిల్ చేస్తేనే పసుపు అవుతుంది, అదర్వైజ్ కాదు.
అవును. ఇది ఎప్పుడో తెచ్చుకున్నట్టున్నారు మీరు.
ఇరవై మూడు సంవత్సరాల పై పడిపోయింది.
అప్పుడు పసుపు ఎక్కువ పండించే వాళ్ళ? ఆహాహా.
పద్దెనిమిది ఎకరాలు పండించేది. ఖాళీ స్థలాలు ఎన్నైతే ద్రాక్ష తోటలు ఇవి ఉండేనో మిగతా ఖాళీ స్థలాలంతా మొత్తం ఇదే పండించేది. సో అప్పుడు బ్రహ్మాండంగా వచ్చేది. పసుపు కూడా రేటు పడిపోతే మళ్ళీ ఆపేసినాం. అయితే బ్రీడ్ పడిపోవద్దని చెప్పేసి నేను సీడ్ తెచ్చుకొని డెవలప్ చేసుకున్నా.
ఇరవై మూడు సంవత్సరాల క్రితమే పసుపు ఉడకబెట్టే మిషన్ తెచ్చుకున్నారు మీరు.
అవును,
ఇది ఇప్పుడు ఇదంతా మునగనా సార్? ఇదేంది?
ఫస్ట్ అవకాడా మధ్యలో ఉంది, మీరు గమనించండి. ఈ ఒక లైన్లో అవకాడా ఉంటుంది, అంటే ఇరవై బై ఇరవై డిస్టెన్స్లో అవకాడా ప్లాంట్స్ ఉంటాయి.
అవును, అక్కడక్కడ ఇక్కడ ఇక్కడ రండి.
ఎందుకంటే ఇది ముప్పై సంవత్సరాల దాకా పెరుగుతుంది చెట్టు. ఇది ప్రతి ఐదో సంవత్సరం నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఏది ఇది?
ఈ మొక్క ఇది కేవలం ఐదు నెలల చెట్టు మనకి. ఇది చూసిన వాళ్ళు అంటారు ఇంత ఇంటర్నోట్స్ ఈ క్లోరోఫిల్
వస్తాయా మరి దిగుబడి? అంటే వాతావరణానికి, మన వాతావరణానికి
మనకు ఆల్రెడీ మహేశ్వరంలో ఉంది, చూసి వచ్చినాం. క్రాప్ కూడా రెండు సంవత్సరాల నుంచి వస్తుంది, కొంచెం ఇబ్బంది లేదు.
వస్తుంది. ఇదేమో మునగ.
మునగ, ఈ మునగ ఇది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే ఇంటర్నేషనల్ మార్కెట్. ఇది ఒక రకంగా చెప్పాలంటే మేము క్రాప్ కోసం వేసినాం ఇది.
ఇప్పుడు ఇది ఫస్ట్ టైమా, అంతకుముందు వేసిరా మునుగా?
First time first time.
Sir ఎక్కువసేపు నిలుచోలేరు, ఇదంతా తిరిగి చూపించాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. పర్లేదు సార్, కూర్చొని చెప్పండి.
Okay, thank you. అయితే ఈ మునగ పిఎంకే వన్ అని ఫస్ట్ మంచి వెరైటీ ఇండియాలో, అది కర్ణాటక రీసెర్చ్ సెంటర్ గవర్నమెంట్లో తయారు చేస్తున్నారు ఇది. నేను అప్పుడు ఇరవై సంవత్సరాల కిందనే ఎంకే పిఎంకే పండించాను నేను.
పెరియాకులం,
దాదాపు ఎనిమిది వందల నుంచి వంద కాయలు కూడా తీసిన, ఎనిమిది వందల నుంచి వెయ్యి కాయలు కూడా వచ్చినాయి నాకు పీకేఎం వెరైటీ.
అదే పీకేఎం వెరైటీ అని.
అదే పెట్టాను.
మళ్ళీ ఇంటర్ క్రాప్ కూడా ఏదో వేస్తున్నట్టున్నారు ఇందులో.
ఇది ఎందుకు వేసినామంటే ఇది కేవలం రెండు సంవత్సరాలే వస్తుంది మునగ. మనం మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వరకల్లా ఇది క్రాప్ రావాలంటే అప్పుడు ఈ చెట్లు ఉండొద్దు, అడ్డం రాకుండా ఉండాలి.
మునగ అడ్డం రాకుండా ఉంటుంది.
ఇంత ఇందులో కూడా మీరు మధ్య కూడా చూస్తున్నారు సార్లు, ఈ బెండ వేసినాం, సెకండ్ టైం వేసినాం, రావట్లేదు.
అవును.
ఎందుకంటే సీజనల్ అది.
అవును.
ఈ వింటర్ సీజన్ దానికి సపోర్ట్ చేయట్లే గడిచిన సైక్లోన్స్ వల్ల. రాకుంటే మనం ఇప్పుడు ఆలు వేయబోతున్నాం.
ఆహాహా.
ఆలుగడ్డ ఆల్రెడీ తయారు చేసినాము, వేస్తాం విత్ ఇన్ వీక్ డేస్లో వేసేస్తాం.
ఓహోహో, ఇప్పుడు ఆలుగడ్డ వేస్తారు. ఓకే.
పోతే ఈ మధ్య సార్లలో బెండ పండించినాం మేము.
ఇంతకుముందు బెండ వేసిరు,
బెండ ఇది పండింది బాగా, అయిపోయింది కూడా క్రాప్ మొత్తం బ్రహ్మాండంగా అమ్మినాం మేము.
బెండ వేసి తీసేసిరు ఇప్పుడు. ఆహాహా, okay.
Thirty to forty five rupees K G దాకా అమ్మినాం.
బెండ పండించి.
మంచిగా మంచిగా వచ్చింది.
సో ఇట్లా ఇంటర్ క్రాప్ కూడా వేసుకుంటున్నారు.
ఇంటర్ క్రాప్లో చూడండి మీరు, ఒకటి అవకాడో.
అవును.
ఈ అవకాడోకు మాగని ఎందుకు వేసినానంటే ఇది రైతులకు తెలవాలి.
మహాగని కూడా వేసిరా?
ఖచ్చితంగా పక్కన సైడ్లో ఉంది మీకు. ఇది ఇది మాగని.
అవును.
ఇప్పుడు ఇదొకటి అదొకటి చూడండి, ఈ రెండింటి మధ్యన బీజీ ట్వంటీ ఫీటు.
ఆ చెట్టు. అవును, ఇది వేసుకున్నారు.
అంటే ఈ ప్లాంట్కు ఇవి క్షేత్రరక్షకాలు. ఈ నాలుగు మొక్కలు ఈ చెట్టుకు రేపు పెరిగిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇది క్రాప్కి వచ్చేటప్పటికి దీని జాతి లక్షణం ఏంటంటే ముప్పై ఆరు ముప్పై ఎనిమిది డిగ్రీలు నలభై డిగ్రీల వరకే ఇది పాలినేషన్లో పడుతుంది.
టెంపరేచర్ని కన్
చెట్టు ఉంటుంది, పాలినేషన్ రావాలి, క్రాప్ మనకు తగ్గాలనుకుంటే టెంపరేచర్ ఫార్టీ లోపల రావాలి.
పెరుగుతుంది కానీ దిగుబడి రాదు. అవును.
ఈ నాలుగు చెట్లు పెరిగినట్టయితే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ దాదాపు ఇరవై ఐదు ముప్పై ఫీట్లు ఎరుగుతుంది. అది పోయి షాడో వస్తుంది దాంట్లో.
ఎత్తు వస్తుంది, దానికి ఆకు ఎక్కువ వస్తుంది.
సో ఈ నాలుగైదు డిగ్రీల టెంపరేచర్ ఇది స్టెప్ డౌన్ చేస్తుంది అనే ఉద్దేశంతో నేను స్వతహాగా నా అనుభవంతో లెక్క చేసి వేసిన, అది సక్సెస్ అవుతుందని నమ్ముతున్నా. మహాగని, అవకాడ, మునగ, బెండి నాలుగు పంటలు ఒకే క్షేత్రంలో వేసుకున్నా.
అదే. ఓకే, అదే.
ఇవే అంతర పంటలు, అంతరార్థం.
సో మనం ఇంకా ముందుకు వెళ్దామా? అక్కడ వేరే డిస్టిలేషన్ యూనిట్ కూడా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్దాం.
రండి
Geranium oil distillation unit.
Unit అండి,
ఆహాహా. ఇది పెట్టుకొని టూ ఇయర్స్ అయిందా sir?
One and half year అయింది.
One and half year. అంటే ఇప్పుడు ప్ర నాలుగు పంటలు.
నాలుగు పంటలు తీసినాం ఇప్పటికీ. ప్రతి పంట మూడు నెలలకు వస్తుంది. ఫస్ట్ క్రాప్ మాత్రం ఫోర్ మంత్స్కి వస్తుంది.
ఆహాహా.
ఎందుకంటే ఎస్టాబ్లిష్ కావడానికి టైం పడుతుంది కనుక మొదటిది నాలుగు నెలలు టైం వస్తుంది, తర్వాత మూడు మూడు నెలలకు వస్తుంది.
అవును
Ninety five days, hardly for ninety five days.
Okay. So ఇట్లా రాగానే అప్పుడు అప్పుడు మాత్రమే స్టార్ట్ చేసుకుంటారు. ఆ పంట ఉన్న రోజులు మళ్ళీ ఆయిల్ తీసి మళ్ళీ మిగతా టైంలో ఖాళీ ఉంచుతారు.
అంత ఖాళీగా ఉంటుంది, నీట్గా శుభ్రం చేసి వదిలిపెడతాం.
అదే. ఉమ్.
స్టీల్వి కనుక ఇక్కడ తుప్పు పట్టే ప్రసక్తి లేకుండా భద్రంగా ఉంటాయి.
ఆ.
తర్వాత అక్కడ కోసిన తర్వాత within six hours compulsory distillation చేయాలి ఆకు.
um. ఆహా, కోసినాక ఆరు గంటలని
లేకపోతే ఆయిల్లో ఆకులో ఉన్న ఆయిల్ కంటెంట్ తగ్గిపోతుంది, రైతు నష్టపోతాడు.
పర్సంటేజ్ తగ్గిపోతుంది, డ్రై అవుతుంటుంది.
ఓసారి వంద రెండు వందల ఎంఎల్స్ కూడా వెళ్ళదు.
ఏది ఒక టన్నుకు
ఐదు వందల కేజీకి ఐదు వందల కేజీ వెసలు ఒకటి, ఇది ఒక బొగాన.
ఐదు వందలకి ఐదు. ఓకే. ఉమ్.
ఈ పాత్రలో ఐదు వందల కేజీలు ఆకు పడుతుంది మనకు.
పడుతుంది. అందులో వేసుకున్నప్పుడు మనకు హాఫ్ లీటర్ అని వెళ్తే ఉమ్.
Average half litre general tariff అది.
ఉహుహు.
నాకు ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై దాకా వచ్చింది. ఎందుకంటే దాని కారణం నేను చెప్పేది, నేను వాడుకుంటున్న ఫర్మెంటేషన్, అది హెరోబ్యాక్ ఫర్మెంటేషను, earth worm, earth vermi compost, తర్వాత నీమ్ కేక్ కంపల్సరీ వాడతాను నేను అత్యధిక భాగం, క్యాస్టర్ కేక్ వాడతాను.
ఉమ్. ఉమ్. Okay. Vermi compost వేసుకోవడం ఇవన్నీ కలిపి మంచి కంటెంట్. ఉమ్. ఉహుహు. ఓకే.
ఫర్టిలైజర్స్ తక్కువ, డిఏపీలుగా పెట్టాను.
ఉహు.
సోలబుల్ ఫర్టిలైజరు లిమిటెడ్గా వాడతాను వాటిని.
అవసరాన్ని బట్టి.
ఎక్కువ శాతం ఫామ్ యార్డ్ మెనూర్ వాడతాను కనుక సెమీ ఆర్గానిక్ అని చెప్పొచ్చు మనది.
అదే అదే.
కనుక దాంట్లో భాగంగానే మా ఆయిల్ కంటెంట్ ల్యాబ్ కూడా వెళ్ళింది, పర్ఫెక్ట్ ఆయిల్ వచ్చింది ఏది ఈ డిస్టిలేషన్లో.
ఉమ్. ఉహుహు. ఉమ్.
సో మాది ఇంకో అందరికంటే వెయ్యి రూపాయలు ఎక్కువ అమ్ముతుంది ఒకటి, అందరికంటే రెండు వందలు వంద యాభై ఎంఎల్స్ పర్ వెసల్లో ఆయిల్ కూడా ఎక్కువ వచ్చింది మాకు.
అదే. ఓకే.
ఆ రకంగా తెలంగాణలో we are a first achieved persons.
ఆహాహా. ఎక్కువ ది తీయడంలో ఉహు.
అవును, మరి one and half one fifty M Ls ఎక్కువ అంటే మామూలు విషయం కాదు అది.
చాలా మంచి యాడ్ వాల్యూ యాడ్ అయినట్టు కదా దానికి.
అది వాల్యూ యాడ్ అయినట్టు మాకు లాభసాటి అది.
అవును. సో అట్లా జెరీనియం తీస్తున్నారు, మామిడి తోట ఉంది, కొబ్బరి తోట ఉంది, దొండ సాగు చేస్తున్నారు, మునగ సాగు చేస్తున్నారు.
కొబ్బరి తోట ఉంది.
మునగల అంతర అంటే అసలు వేసింది అవకాడో అంతర పంటలుగా మునగ వేసుకున్నారు, అందులోనే బెండ వేసినారు, ఇప్పుడు ఆలుగడ్డ వేస్తున్నారు, మళ్ళీ అక్కడక్కడ పసుపు కూడా కొత్తగా తెచ్చుకొని వేసుకున్నారు. ఇదే కాకుండా బీర సాగు చేస్తున్నట్టున్నారు, ముందు బీర ఉంది.
ఎస్,
సో ఇన్ని రకాల పంటలు సాగు చేస్తున్నారు, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు మొత్తం ఈ తొంభై ఎకరా తొంభై ఆరు ఎకరాల?
నా యాభై ఐదు నుంచి అరవై మంది లేబరు, అరవై మంది, పది మంది డైరీ ఫార్మ్లో, మా కుకింగ్లో, మా సూపర్వైజర్సు, మా tractor drivers, tiller drivers, operators, మళ్ళా జనరల్ ఫిజి ఈ దీంట్లో ఉంటారు కదా ఫిట్టర్సు, పైప్ లైనింగ్ వర్క్ కానీ ఎలక్ట్రిసిటీ వర్క్ కానీ ఇతరత్ర చేసే దాదాపు అరవై ఐదు మంది అవుతారు అంతా కలిసి
యాభై ఐదు నుంచి అరవై మంది. ఉమ్. ఉమ్. ఉహుహు. ఉమ్. ఉమ్. ఓకే, అందరూ ఒక అరవై ఐదు మందికి పని దొరుకుతున్నది.
ఉంటారు. అందులో హాఫ్ హాఫ్ మగవాళ్ళు పదిహేను ఇరవై నుంచి ఇరవై మంది మగవాళ్ళు, నలభై మంది అడవిలో.
ఉమ్. ఉహుహు. కానీ చుట్టుపక్కల కూడా ఈ మొత్తం ఇదంతా రియల్ ఎస్టేట్ జరుగుతున్నది, వెంచర్లు వేసినారు,
పక్కన ఇండస్ట్రీ ఆటోనగర్,
ఇదంతా ఆటో శంషాబాదు ఆటో.
కొన్ని వందల ఇండస్ట్రీస్ వచ్చేసి.
సో ఇంత ఏరియాలలో ఇంత వ్యవసాయము చేయడం అనేది సాధారణమైన విషయం కాదు. అంటే ఎవరు కూడా దీన్ని ఒక రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కిందనో లేకపోతే ఏదో ఉంచుకున్నాం అంటే ఉంచు, చాలా వరకు భూములు ఉన్నా కూడా ఖాళీగానే ఉంటున్నట్టున్నాయి.
అవును,
మీరు మాత్రమే వ్యవసాయం చేస్తున్నారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
పర్లేదా ఇంత ఆదాయం అంటే ఇన్కమ్ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్న దానికి ఆదాయం వస్తుందా ఇప్పుడు ఈ కాలంలో కూడా?
ఖచ్చితంగా వస్తుందండి. మీకు ఉదాహరణకి చెప్తా, ఫస్ట్ టైం నేను బీరా వేసిన అంతర పంటల కింద, ఇందాక మీకు చెప్పినట్టు మునగ ప్లస్ కొబ్బరి పెట్టుకొని అవకాడో వేరే వేయలే, అందులో బెండ పెట్టినా, మునగ పెట్టినా, అవకాడో పెట్టినా, కొబ్బరి పెట్టినా.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో నేను అడుపందిరి కింద సాళ్ళ మధ్యలో, ఎందుకంటే ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ స్పేసింగ్లో మధ్య స్పేసింగ్ ఉంటుంది కదా, ఒక పెద్ద మూడు ఫీట్ల బోజ పోసి రెడీ చేసి మల్చింగ్ షీట్ వేసేసి అందులో నేను బీర పెట్టినా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నమ్మండి, సరిగ్గా వన్ ఎకర్లో నాకు four lakhs seventy sixty eight thousand వచ్చింది.
హ్మ్. Four lakhs sixty eight thousand ఎన్ని రోజులలో?
Hundred and five days almost all పెట్టి నుంచి అయిపోయినంత వరకు.
ఆ! మూడు నెలలు. హ్మ్. మూడున్నర నెలల్లో.
ఫార్టీ ఫైవ్ డే ఫార్టీ డేస్లకే స్టార్ట్ అయింది తన.
హ్మ్. తర్వాత టూ మంత్స్.
ఇంకా అక్కడ నుంచి మొత్తం రెండు నెలలు ఫుల్ క్రాప్.
హ్మ్.
నాలుగు నుంచి ఆరు వందల డెబ్బై కేజీల దాకా పర్ సెకండ్ డే అమ్మేది, ఎవ్రీ సెకండ్ డే.
హ్మ్. హుహుహు. ఒక day by day, day by day.
నాలుగు వందల నుంచి ఆరు వందల డెబ్బై కేజీలు రికార్డు ఉంది నా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా దగ్గర మొత్తం అకౌంట్ ఉంటుంది, పక్కా బిల్లు ఉంటుంది, అది కూడా తక్కువటీలతో సహా.
అదే. రాసుకున్నారు. హుహుహు.
కనుక ఎవరు అడిగినా చూపించగలుగుతాం మేము.
అదే. అట్లా అంత మంచి దిగుబడి తీసి రి రికార్డు స్థాయిలో అమ్మిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, మంచి పైసలు వచ్చినాయి.
అదే.
నలభై యాభై అరవై వేలు వచ్చినాయి ఒక్కొక్క రోజు కేవలం బీరా అమ్మితే.
హ్మ్. ఇన్ అవును. ఇన్ని అంశాలున్నాయి మీ దగ్గర.
ఎన్
ప్లస్ వర్మీ చేసుకుంటున్నారు, డిస్టిలేషన్ యూనిట్ ఉన్నది, సో, డ్రై చేసుకునే సోలార్ యూనిట్లు ఉన్నాయి, ఆ, పంటల రకరకాల పంటలు ఉన్నాయి, డైరీ ఫామ్ ఉన్నది. ఇవన్నీ చూడడానికి ఎవరైనా యువ రైతులు వస్తుంటారా మీ దగ్గరికి?
చాలామంది అంటే నేను almost all one and half year అయింది.
హ్మ్.
మొదట ఎనిమిది పది మంది లోకల్ వాళ్ళను, మా మండల వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులను, రంగారెడ్డి జిల్లా రైతు సమన్వయ సమితి coordinator as a political.
ఆహాహా! okay. హ్మ్. హ్మ్.
So ఆ రకంగా నాకు పరిచయాలు ఉన్నాయి కనుక ఫోన్లు చేస్తే అభ్యుదయ రైతులు బా మంచి ఆలోచన కలిగిన వాళ్ళు, ఏదైనా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చాలామంది వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అలా చేస్తూ చేస్తూ వచ్చినారు. ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో వస్తారు, అనంతపూర్కి వెళ్ళి వస్తుండ్రు, ఖమ్మం కదిరి అటు నుంచి వస్తున్నారు, వినుకొండకి వెళ్ళి వస్తున్నారు, వికారాబాద్ సైడ్ నుంచి వస్తున్నారు, జహీరాబాద్ వస్తున్నారు, మన దాని పేరు ఏంది సంగారెడ్డి, ఈ ప్రాంతాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి ఇప్పుడు ఫోన్లు అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తారు.
ఆహాహా! హ్మ్. హ్మ్. ఆహా! చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఆహా! చే- నేర్ చూపిస్తున్నారా? వచ్చిన అందరికి కూడా చెప్తారా ఏది?
అందరికీ నేను ఓపిక, నాకు వేరే పని లేదు, నువ్వు నా పని ఎందుకు చేయలే, మేనేజర్ గిరి ఎందుకు చేస్తావు అని అడిగేటోడు లేడు.
హ్మ్.
Whole and sole I'm take care for the gardens, not only this garden, all మొత్తం తొంభై ఆరు ఎకరాలకు నేనే ఓనర్ను, నేనే లేబర్ను.
Okay. హ్మ్. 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 హ్మ్.
ఆ పద్ధతిగా నేను ఆ రోజు నుంచి కొనసాగుతున్నా.
హ్మ్.
పిల్లలు నన్ను అదే అంతే గౌరవిస్తారు.
హ్మ్.
మా సేటు గారు ఇక్కడ పరిచయం చేసినా మేరా దోస్తే మేరా సఖా అంటుండే తప్ప నా అసిస్టెంట్ అని ఎప్పుడు చెప్పలే ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన మహాకుబేరుడు, నేను మామూలు వ్యక్తిని.
హ్మ్.
అయినా ఆ వ్యక్తిత్వం ఆయనది గొప్పది.
అదే.
ఆయన అభిమానం కోసం నేను కట్టుబడి పనిచేస్తున్నా, ఆ తృప్తి చాలు నాకు.
హ్మ్. అదే.
పైగా ఈ వృద్ధాప్యం లోపల నాకు ఇటువంటి వాతావరణం ఎక్కడ దొరకదు.
అవును.
సో అట్లా నేను ఇవన్నీ కూడా చేసి చేసి అన్నీ అలసిపోయి ఇక్కడ చాలా బాగుండేదని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నా.
హ్మ్. అదే. సో ఇక్కడ సంతృప్తి ఉన్నది
అంతే. ఈ చివరి అంశం వరకు ఇక్కడే ఉండి నాకు భగవంతుడు ఇచ్చిన వయసు వరకు సేవ చేయాలా.
తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలి. హ్మ్.
రైతు సోదరులకు ప్రత్యేకించి మీ ద్వారా మీ గొప్ప మీ వీడియో ఛానల్ మీది మీ ద్వారా కూడా మీ మీ అనర్గళమైన మీ భాషా ప్రావీణ్యంతో ప్రజలకు కూడా మంచిగా నచ్చజెప్తారని నమ్మకం నాకు కలిగింది రాజేంద్ర అన్న.
హ్మ్.
అందుకని మీరు కూడా దయచేసి నా తరఫు నుంచి ప్రజలకు ఈ వాణి వినిపించండి. ఎవరైనా రైతులు ఏదైనా సంశయం ఉన్నా, సందేహం ఉన్నా, అనుభవ శూన్యం ఉన్నా, నేర్చుకోవాలని తపన ఉన్నా తప్పకుండా మా గార్డెన్కి రండి. మీకు సర్వ వసతులు ఉంటాయి ఇక్కడ. ఛాయ్ కానీ, టిఫిన్ కానీ, భోజనం కానీ ఉండటానికి అవసరం ఉంటే కూడా నా దగ్గర రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. నాలుగు గార్డెన్లు ఉన్నాయి. ఎక్కడ కావాల్సింటే వందల మంది కూడా ఉండొచ్చు. మీరు చూసిరు మా ఆడిటోరియంలో అలా కూర్చొని మీరు నూట యాభై రెండు వందల మంది హాయిగా కూర్చుంటే చైర్లు ఉన్నాయి, కూలర్స్ కూడా ఉన్నాయి.
అవును అవును వాళ్ళందరికీ మీరు మీ అనుభవాన్ని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సమ్మర్లో అయితే చెప్పడానికి చుట్టూ నా దగ్గర అంతా ఉంది. ఇక్కడ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపిస్తాను, గార్డెన్ చూపిస్తాను, పరిస్థితులను చెప్తాను, నా అనుభవం మొత్తం వాళ్ళకి షేర్ చేస్తాను.
అవును. ఓకే,
ఆ రకంగా నేను సేవ చేద్దామనే తపన నాకుంది. మీరు కూడా సహకరించి వీలైతే రైతులకు అవసరం ఉన్న వాళ్ళకు తప్పకుండా చెప్పమని ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా చెప్తాను సార్. Thank you. Right, ఇది రాజశేఖర్ గారు చెప్తా ఉన్నది. మొత్తము తొంభై ఆరు ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తూ ఉన్నారు. చెప్పుకున్నాం కదా ఇంతకుముందే, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఉన్నటువంటి ఆ వ్యవసాయ క్షేత్రం ఇది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ ఫామ్ ఉంది. దీంతో పాటుగా పక్క పక్కనే కొంచెం దూరంలో ఒకటి, కొంచెం దూరంలో ఒకటి, ఇట్లా ఆరు వ్యవసాయ క్షేత్రాలు వాళ్ళకు ఉన్నాయనేది వారు చెప్తా ఉన్నారు. మున్ముందు వేరే వీడియోలో అనేక రకాల పంటల సాగుకు సంబంధించి ఈ ప్రాంతంలో కొబ్బరి ఎలా సాగు చేస్తున్నారు, ఏ విధమైన దిగుబడి తీస్తున్నారు అనే విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తాం. జెరీనియం ఆయిల్ తీస్తున్న సందర్భంలో వచ్చి జెరీనియం ఆయిల్ ఏ విధంగా, పంట ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఆయిల్ ఏ విధంగా తీస్తున్నారు, దాంట్లో ఏ విధంగా లాభం వస్తుందనే పూర్తి స్థాయి అనుభవం వారిది వివరించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ వీళ్ళు వర్మీ కంపోస్ట్ను కూడా మొత్తం అంతా బ్యాగుల్లో చేస్తున్నారు, దాని నుంచి వర్మీ వాష్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. అది ఏ విధంగా చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా ఒక వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటుగా సోలార్ డ్రైయర్లు పెట్టుకొని గులాబీ రెక్కలను డ్రై చేయడం అయితేంది, ఇతర పంటలను డ్రై చేయడం అయితేంది, ఆ అనుభవం కూడా వారికి ఉంది. అందులో కొంత సరైన రీతిలో పంట అమ్ముకోలేకపోయామనేది కూడా వారు చెప్తున్నారు, దాన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా అవకాడో కానీ, ఇతర మునగ పంట కానీ, ఇతర అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు, వాటిని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. వారికి ఉన్నది ఒకటే, ప్రస్తుతానికి వారు చెప్తున్నది ఏంటంటే పదకొండు ఎకరాల వ్యవసాయ క్షేత్రం నుంచి తొంభై ఆరు ఎకరాలకు దీన్ని విస్తరించగలిగాం, కేవలం వ్యవసాయం ద్వారా వచ్చిన లాభాలతోటే చేయగలిగామని చెప్తున్నారు. అయితే అది ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ద్రాక్ష సాగు చేస్తూ ద్రాక్ష మీద వచ్చిన లాభాలతోటి కొత్త భూములు కొనుక్కుంటూ వెళ్ళాము. ఆ దాంట్లోనే ద్రాక్షతో పాటుగా దొండ కూడా వేసుకున్నాం. ఆ దొండ ద్వారా వచ్చేదంతా కూడా ద్రాక్ష సాగుకు అవసరమైన మనుషుల్ని మెయింటైన్ చేయడానికి కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ సరిపోయేది, ద్రాక్ష మీద మాత్రం లాభాలు వచ్చేవి అనేది వారు చెప్తున్నారు. సో ఇప్పుడు వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా ఎవరు వచ్చినా వాళ్ళందరికీ వివరించేందుకు దీన్ని ఒక పాఠశాలగా కూడా మేము మలుచుకొని చాలామందిని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా నేర్చుకోవడానికి వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మేము వివరిస్తాము, సమయం ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. సో మున్ముందు వారి అనుభవాన్ని అంతా కూడా వేరు వేరు వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా అద్భుతమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే అన్నీ కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ జరుగుతున్న ప్రాంతం ఇది. పూర్తి స్థాయిలో వెంచర్లు వేసుకున్నారు, కొత్త కొత్త గేటెడ్ కమ్యూనిటీలు ఇక్కడ డెవలప్ అవుతున్నాయి. అలాంటి ప్రాంతంలో ఇంత విలువైన భూముల్లో కూడా వ్యవసాయం చేస్తున్నారు. అది కూడా దాదాపు యాభై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. విజయవంతంగా పంటల నుంచి దిగుబడి కూడా తీస్తున్నారు. ఇది చాలా గొప్ప అంశంగా చెప్పుకోవచ్చు. అందుకనే దీన్ని చూపించడం జరిగింది. మనం వేరే వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.